హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మెంతుకూర పప్పు అండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా వండుకుంటే ఒకసారి ట్రై చేయండి. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ కందిపప్పు అండి, ఒక కప్పు కందిపప్పు తీసుకొని 1 అవర్ ముందే కడిగి ఇలా నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఓ 10 పచ్చిమిర్చి, అలాగే పెద్ద ఉల్లిపాయ ఒకటి, 2 టమోటాలని పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ మెంతుకూర అండి, ఓ పెద్ద కట్టలు నేను 2 తీసుకొని ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం క్లీన్ చేసుకున్న మెంతికూర అంతా కూడా పప్పులో వేసేసుకుందామండి. మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు ఉన్నాయి కదా, అందులో ఆకంతటిని కూడా ఇలా చక్కగా వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఇలా పొడవుగా చీలుకుంటే మనకి కారం పప్పులో పడుతుందండి. నెక్స్ట్ 2 పెద్ద టమోటాలు ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా అన్ని ముక్కలన్నీ వేసుకొని చిన్న టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఈ విధంగా పసుపు వేసుకొని నెక్స్ట్ ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఈ విధంగా కడిగి ఇలా గిన్నెలో తీసుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుందండి. పులుపు తగిలితే ఉడకదు కదండి, ఎందుకని నేను గిన్నెలో తీసుకుంటాను. చక్కగా ఉడికిపోతుంది 4-5 విజిల్స్కి. చూసారా, ఇక్కడ చక్కగా ఉడికిపోయింది. నెక్స్ట్ రుచికి తగినంతగా ఉప్పు అలాగే కారం తీసుకొని పప్పుని ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ ముక్క చెక్కలా ఉంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ తాలింపు అండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకున్నాను. నెక్స్ట్ 4 వెల్లుల్లి రేకలండి. ఇలా దంచి వేసుకుంటే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ మన పప్పుకు పట్టి చాలా రుచిగా ఉంటుంది పప్పు. పోపు అంతా కాగిపోయిందండి. మనం ముందుగా వెనిపెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పుని పోపులో వేసేసుకుందాం. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది మెంతికూర పప్పు. ఈ పోపు అంతటినీ కూడా కలుపుకుందామండి ఒకసారి. ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. మనకి మెంతికూర పప్పు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.